శివ మహాపురాణంలోని 6వ భాగము శశిశేఖరుడు. శివో మహేశ్వర శంభు పినాకి శశిశేఖర. ఆయనను శశిశేఖర అని పిలుస్తారు. శశము అనగా కుందేలు. దూకే స్వభావం ఉన్నది. దూకే స్వభావం ఉన్నది కాలము. సుఖము చేత కాలము దూకేస్తుంది. దుఃఖములో ఉండే కాలము గడుస్తున్నట్లు అనిపించదు. దాంట్లో అర్థం చేసుకోవలసిన రహస్యం ఒకటి ఉన్నది. మీరు దానిని పట్టుకుంటే శశిశేఖర అన్న మాటకున్న తాత్వికమైన అర్థము అర్థమవుతుంది. కాలంలో సుఖదుఖములు రెండు ఉంటాయి. దూకేసినట్లు కనపడిన కాలమును, దూకనట్లు కనపడిన కాలమును వైదిక సమన్వయము చేస్తే మీరు రోజు చేసేటప్పుడు కాలము ఎలా చెబుతారు? శ్రీ విరోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతు మాఘమాసే శుక్లపక్షే పంచాయనం భౌమవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథే శ్రీమన్ శ్రీమాత అని చెప్తాము. ఎవడు ఆయన పాదములు పట్టుకున్నాడో అటువంటి వాడికి జ్ఞానమునిచ్చి కాలాతీతుడిని చేసి మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని స్థితిని కలిగించగలడు. కాలము ఆభరణముగా కలిగిన వాడని చెప్పడానికే చంద్రరేఖను పొంది ఉంటాడు. మోక్షం ఇవ్వగల వాడని చెప్పడం కోసం చంద్రరేఖను ధరించి ఉండడం. ఇదే శశిశేఖర అన్న మాటకు అసలు తాత్వికమైన రహస్యము. కానీ మనం సోమనాథ లింగం అన్న మాటను ప్రస్తావన చేస్తాము. శాస్త్ర సంబంధమైన మాటలలో కొన్ని ఆశ్చర్యకరమైన మాటలు ఉంటాయి. మీరు కంచిలో ఉన్న శివలింగం దగ్గరికి వెళ్ళి దానిని జ్యోతిర్లింగం అంటే శాస్త్రము అంగీకరించదు. దాన్ని అష్టమూర్తుల యందు ఒక లింగము పృథ్వీలింగము అని పిలుస్తారు. పంచభూత లింగములలో ఒకటి. కాళహస్తిలోని లింగము వాయులింగము, అది జ్యోతిర్లింగం కాదు. జంబుకేశ్వరంలోని శివలింగం జలలింగం, అది జ్యోతిర్లింగం కాదు. కానీ కొన్ని శివలింగములను జ్యోతిర్లింగం అని పిలుస్తారు. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం అని మనం ద్వారక జ్యోతిర్లింగ స్తోత్రం చదువుతుంటాం. ఈ 12ంటిని మనం జ్యోతిర్లింగం అని పిలుస్తున్నాం. సోమనాథుడు సోమనాథ్ గుజరాత్, మల్లికార్జున స్వామి శ్రీశైలం ఆంధ్రప్రదేశ్, మహాకాళేశ్వరుడు ఉజ్జయిని మధ్యప్రదేశ్, అమలేశ్వరుడు ఓంకారేశ్వరం మధ్యప్రదేశ్, వైద్యనాథుడు పల్లి మహారాష్ట్ర, భీమశంకరుడు పూణే మహారాష్ట్ర, రామలింగేశ్వరుడు రామేశ్వరం తమిళనాడు, నాగేశ్వరుడు ఔండా గుజరాత్, విశ్వనాథుడు వారణాసి ఉత్తరప్రదేశ్, త్రయంబకేశ్వరుడు నాసిక్ మహారాష్ట్ర, కేదారేశ్వరుడు కేదార్నాథ్ హిమాచల్ ప్రదేశ్, కృష్ణేశ్వరుడు వైరెల్ మహారాష్ట్ర. జ్యోతిర్లింగములని మనం వాటిని పిలిచినప్పుడు ఈ 12 చోట్ల జ్యోతి ఉండాలి. కానీ మనం ఆయా క్షేత్రములకు వెళ్ళి చూసినట్లయితే అక్కడ పరమశివలింగమే కనపడుతుంది, కానీ జ్యోతి కనపడదు. అయితే ఈ 12ంటిలో జ్యోతిర్లింగాలను ఎందుకు అంటారు? దీనికి సమాధానము ఆపతల నభ స్థల అని రుద్రమునకు ఉన్న ప్రార్థన గద్యయందు చెప్పారు. మీరు ఆ లింగం దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఇహమునందు కావలసిన సౌఖ్యం నుండి మోక్షం వరకు ఏదైనా ఇవ్వగలిగిన పరబ్రహ్మ స్వరూపంగా ఆ శివలింగం ఉన్నది. ఈ లోకమునందు జ్ఞానము పొందాలన్నా, కోరికలు తీరవలెనన్నా శివుడిని అర్చించాలి. కోర్కె తీర్చడం దగ్గర నుంచి మోక్షం ఇవ్వడం వరకు చేయగలిగిన శివలింగములు ఏమి ఉన్నాయో అవి జ్యోతిర్లింగములు. అటువంటి జ్యోతిర్లింగములు స్వయంభూ, ఒకరు ప్రతిష్ఠించినవి కావు. ఈశ్వరుడు చిత్ర విచిత్రమైన పరిస్థితులలో అలా వచ్చాడు. అలా ఎందుకు వచ్చాడని తెలుసుకోవడానికి మనం స్థల పురాణములను పరిశీలించాలి. ఆయా కథలను తెలుసుకుని స్మరించడం చేత స్వయంభూ అయిన ఈశ్వరుడు ప్రసన్నుడై ఎన్నో శుభ ఫలితములను ఇస్తాడు. ఆయా కథలను వింటున్నప్పుడు మీరు తెలియకుండానే మీ మనసు ఆయా క్షేత్రముల వద్దకు వెళ్ళిపోతుంది. శశిశేఖర అన్న నామము వ్యాఖ్యానం చేస్తూ అంటారు. దక్ష ప్రజాపతికి 27 మంది కుమార్తెలు. ఈ 27 మంది కుమార్తెలే అశ్వని, భరణి మొదలగు పేర్లు కలవాళ్ళు. వారిని చంద్రునికిచ్చి వివాహం చేశాడు. పూర్వం దక్షిణ నాయకత్వం అని ఒకటి ఉండేది. విజయనగర సామ్రాజ్యంను పరిపాలించిన రామరాయల వారికి అనేక భార్యలు ఉండేవారు. దశరథ మహారాజు గారికి 365 మంది భార్యలు ఉండేవారు. పూర్వం అలా దక్షిణ నాయకత్వం ఉండేదో తన భార్యలతో చంద్రుడు సంతోషంగా ఉండాలి. కానీ చంద్రుని చరిత్రయందు ఒక దోషముంది. ఆయన కొంచెం తొందరపడిపోవడము, యుక్తయుక్త విచక్షణ లేకుండా ఏ స్త్రీ పట్ల అలా ప్రవర్తించడము మహాపాతకమని శాస్త్రం చెప్తుందో అలాంటి వాళ్ళతో రమించడం కూడా చంద్రుని చరిత్రలో ఒకచోట ఉన్నది. ఈ అలవాటు ఫలితం ఎక్కడో రాయాలి. అందుకుగాను శివుడు తన ధనుస్సులోంచి చంద్రునికి పాప ఫలితము ఒకదానిని ఇస్తున్నాడు. చంద్రుడు తన భార్యల్లో రోహిణి మీద అధిక ప్రేమను కనపరిచాడు. ఇది సహజంగా మిగిలిన 26 మందికి బాధ కలిగించింది. వాళ్ళు తండ్రిగారి వద్దకు వెళ్ళి ఈ విషయంను చాలా బాధపడుతూ చెప్పారు. విన్న తండ్రి మనసు ఎంతగానో కునికింది. ఆయనకు చంద్రుడి మీద చాలా కోపం వచ్చింది. వెంటనే దక్ష ప్రజాపతి చంద్రలోకం వెళ్ళాడు. అల్లుడైన చంద్రుడు ఆయనకు ఎదురు వచ్చి తీసుకువచ్చి కూర్చోబెట్టాడు. అప్పుడు దక్షుడు, నీకు నేను నా 27 మంది కుమార్తెలను ఇచ్చి వివాహం చేసినప్పుడు అందరినీ జాగ్రత్తగా సమానంగా చూసుకుంటానన్న మాట ఇచ్చావు. కానీ నువ్వు ఒక్క రోహిణితో మాత్రమే ఉంటున్నావని తెలిసింది. అందరినీ సమానంగా చూసుకో అని చెప్పాడు. తప్పకుండా ఆయన మాట ప్రకారం నడుచుకుంటానని బదులిచ్చాడు. కొంతకాలం గడిచింది. కానీ అల్లుడు ప్రవర్తనలో ఏమీ మార్పు లేదని, రోహిణి తప్ప మిగిలిన కుమార్తెలందరూ పూర్వంలాగే బాధపడుతున్నారని దక్ష ప్రజాపతికి తెలిసింది. దక్షునికి కోపం వచ్చి, నీ విశృంఖలత్వంను అడ్డుకట్ట వేస్తాను, నువ్వు క్షయవ్యాధి పీడితుడవు అవుతావుగాక అని శపించాడు. దీని వలన పూర్వం సంతోషపడిన రోహిణి కూడా చంద్రునికి దగ్గరికి రానియదని ఆయన ఉద్దేశం. ఫలితం చంద్రునికి క్షయవ్యాధి వచ్చింది. దాని ఫలితంగా దేవతలందరూ నీరసపడిపోయారు. చంద్రుడు బాగా ప్రకాశిస్తే ఆయన అనుగ్రహం చేత ఓషధులు ప్రకాశిస్తాయి. ఓషధులు బాగా ప్రకాశిస్తే ఓషధులతో కూడిన ద్రవ్యంతో యజ్ఞం చెయ్యాలి.
ఆ హవిస్సులను దేవతలు తీసుకుంటారు. అప్పుడు దేవతల ఆకలి తీరినట్లయితే వారు మనకి మంగళములు ఇస్తారు. చంద్రునికి క్షయవ్యాధి సోకడం చేత దేవతలకు హవిస్సులు లేవు, ప్రజలకు మంగళములు లేవు. అటు దేవతలు ప్రజలు మాడిపోయారు. ఇప్పుడు అవి అన్ని లోకంలో సమస్య అయి కూర్చుంది. ఇప్పుడు వీళ్ళందరూ తమలో తాము చర్చించుకొని ఆత్రి మహర్షిని పిలిచి అందరూ కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. అప్పుడు బ్రహ్మగారు, నేను లోక సంక్షేమం గురించి చెప్తున్నాను. ఇప్పుడు చంద్రుడు ప్రభాస క్షేత్రమునకు వెళ్ళాలి. ప్రభాస క్షేత్రము సముద్రపు ఒడ్డున ఉంది. ఆ క్షేత్రంలో ఒక గుంత తవ్వి అందులో ఒక పార్థివలింగమును పెట్టుకొని పంచాక్షరి మహామంత్రము జపమును మృత్యుంజయ మంత్రంతో కలిసి అనుష్ఠానం చెయ్యాలి. ఎంత శాపమున్నా ఇటు బ్రాహ్మణ వాక్తును అటు చంద్రుణ్ణి చచ్చిపోకుండా కాపాడాలంటే పరబ్రహ్మమునకు తప్ప వేరొకరికి సాధ్యం కాదు. కాబట్టి శంకరుడు మాత్రమే ఈ పనిని చెయ్యాలి. అందుకని అక్కడికి వెళ్ళి పార్థివలింగమును అర్చన చేయమనండి అని చెప్పాడు. వెంటనే చంద్రుడు ప్రభాస క్షేత్రమునకు వెళ్ళి పంచాక్షరి మంత్రమును మృత్యుంజయ మహామంత్రంతో అనుసంధానం చేశాడు. ఇప్పుడు ఎవడు వ్యాధిని ఇచ్చాడో వాడే శివ శరవయ్య తనతయనో రుద్ర మృడయ రక్షించాలి. కొన్ని కోట్ల జపం అయిపోయిన తర్వాత భగవానుడు శంకరుడు పార్వతి సహితుడై ప్రత్యక్షమై ఏమిటి నాయన నీ అభీష్టం అని అడిగాడు. అప్పుడు చంద్రుడు తనకి క్షయవ్యాధి తగ్గిపోయేలా చేయమని పరమేశ్వరుని ప్రార్థించాడు. ఇప్పుడు నీ క్షయవ్యాధి పోతుంది అని పరమాత్మ అనగలిగారు. కానీ అలా అనినట్లయితే దక్ష ప్రజాపతి మాటకు విలువ లేనట్లవుతుంది. ఆయన మాట నిలబడాలి. తప్పు చేసిన వాడైనా తన పాదములు పట్టుకున్నాడు కాబట్టి అతని బుద్ధిని కూడా సంస్కరించాలి. అందుకే తర్వాత చంద్రుడు తన 27 మంది భార్యలతో సమానంగా లేదు అని చెప్పడానికి ఉదాహరణమే చంద్రమానంలో దీన్ని చెప్తున్న తిథులు. పరమేశ్వరుడు బుద్ధిని ధర్మం వైపు మారుస్తాడు కాబట్టి ఆయనను మనం రుద్రశబ్దంను ఉపయోగించాము. చంద్రునితో నీకు క్షయ ఉంటుంది, కానీ నువ్వు 15 రోజులు క్షీణిస్తావు, 15 రోజులు వృద్ధి పొందుతుంటావు. క్షయ పూర్తిగా లేదు కాబట్టి నశించిపోవు, ఎప్పుడు హాయిగా ఉంటావు. ఇప్పుడు నీ చరిత్ర మారిపోయింది, నువ్వు పూర్తిగా గొప్పవాడివయ్యావు. నువ్వు నా చేత అనుగ్రహింపబడిన వాడివని తెలుసుకోవడానికి, నాతో కలిసి నీ దర్శనం చేయించడానికి నా పేరే నీతో కలుపుకుంటున్నాను, చంద్రశేఖర అని పిలుచుకుంటాను అని ఆ చంద్రుణ్ణి తీసి నెత్తిన పెట్టుకున్నాడు. ఇది ఆయన కారుణ్యం అంటే. అందుకనే తప్పులు జరిగిన వాటికి వేళ్ళు విరవకండి. ఇంత కారుణ్యమూర్తి అయిన శంకరుని పాదములు పట్టుకున్న వాడికి ఒక్కసారి పట్టుకుంటున్నానని పూనికతో నిలబడి.